వాటి వల్ల కొన్ని రోగాలు వస్తాయని, క్యాన్సర్ వ్యాధులు వస్తాయని కొన్ని భయాలతో ఉన్నాము. కాబట్టి ఇలాంటి పరిశ్రమలు మాకు వద్దు. మీకు కావాల్సింటే ఫారెస్ట్ భూమి కావాల్సినంత ఉంది. ఆ ఫారెస్ట్ భూములు కాకుండా పంట పొలాలను ఎన్నుకొని ఇరవై అడుగుల లోతులో మాకు నీరు వస్తుంది. ఓ పక్క సముద్రం ఉంది, ఓ పక్క మన్యాలుంది, ఇంకొక పక్క ఐదు కిలోమీటర్. ఈ జిల్లాలోనే అతి పెద్ద పంచాయతీ చెరువు, పన్నెండు వందల ముప్పై ఎకరాలు కలిగిన విస్తీర్ణం కలిగిన చెరువు ఈ జిల్లాలోనే karedu చెరువు. ఈ చెరువు కింద సుమారు కొన్ని వేల ఎకరాల్లో వేరుశనగ, వరి, కూరగాయలు, పువ్వులు, రకరకాల పంటలతో సస్యశ్యామలంగా ఉన్నటువంటి మా గ్రామాన్ని ఒక శ్మశానంగా మార్చవద్దు అనేటువంటిది మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జీవన విధానమే వ్యవసాయం. ఆ వ్యవసాయం లేకుండా మీరు ఎన్ని లక్షల కోట్లు మాకు ఇచ్చినా భూమి లేని మాకెందుకు? భూములు లేకుండా ఊరు ఉంటే అది శ్మశానంగానే ఉంటుంది అనేటువంటిది ప్రభుత్వం ఆలోచించాలి. ప్రభుత్వం ప్రకటిస్తున్నటువంటి, చెబుతున్నటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, మీ అందరూ అభివృద్ధి చెందుతారంటున్నారు. మేము నిరక్షరాస్యులము.